హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఇప్పటివరకు నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఇప్పటివరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు ఎంతవరకు రిజనౌట్ అవుతుందో ప్లీజ్ కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో పాస్ట్ ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఏం జరగబోతుంది. సో ఇది నేను తెలుసుకోవాలని మీరు అనుకుంటుండొచ్చు, నేను కూడా అదే తీస్తున్నాను. సో మీ పర్సన్ పేరుని 3 సార్లు మనసులో తలుచుకోండి. తలుచుకునేటప్పుడు వాళ్ళ రూపకం అనేది ఏదైతే ఉందో అది మీ కళ్ళ ముందు ఉండాలి. సో నేను ఒక 1 మినిట్ టైం ఇస్తున్నా, మనసులో మీ పర్సన్ని తలుచుకోండి. ఇది వచ్చేసి వాళ్ళ పాస్ట్, కనిపించట్లేదు. ఇది ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఏంటి. Bottom of the deck cards అన్ని ఒకసారి చూద్దాం. ఇది lover cards, nine of swords, sorry nine of wands, eight of swords, seven of pentacles, the magician, the high priestess, four of swords, knight of cups and nine of cups. So మీకు అందరికి కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను ఈ reading. Bottom of the deck కనిపించట్లేదా? Okay, camera. Okay, lovers card. మీ పర్సన్ మీరు ఒక సోల్మేట్ కనెక్షన్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. మీరు మీ పర్సన్ ఓపెన్ టప్గా ఒకరినొకరు షేర్ చేసుకున్నారు. కాకపోతే మీకు కానీ మీ పర్సన్ లైఫ్లో కానీ కొన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కొన్ని రిలేషన్స్ ఆప్షన్లు కూడా ఉన్నాయి. ఆ రిలేషన్స్లో వదిలి కూడా వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు, లేదా మీరు వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. కొన్ని ఏవైతే రీజన్స్ ఉన్నాయో వాటి వల్ల మీరు కొన్ని బ్రేకప్ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు రావట్లేదు. సో తన గీత అయితే గీసుకున్నాడు, కానీ మీ నుండే తను ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, తను ఆ గీత దాటుకొని రాగలుగుతాడు కానీ రాలేకపోతున్నాడు. కొన్ని సిచ్యువేషన్ తనని డిమాండ్ చేస్తున్నది ఫ్యామిలీ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, ఇంకేదన్నా ఈడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే నాకేం కనిపించట్లేదు. సో దానివల్ల అయినా సరే కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో అది దాటుకొని తను రాగలుగుతాడు కానీ రాలేకపోతున్నాడు. ఇదొకటి తన పాస్ట్ లైఫ్. ప్రజెంట్ ఏంటి అంటే తను కొంచెము ఇప్పటి వరకు అయితే ఒక రిలేషన్ గురించి కానీ, ఒక జాబ్ పరంగా కానీ తను ఏదైతే ఇన్వెస్ట్ చేశాడో దాని గురించి తను వెయిట్ చేస్తున్నారు. అది మీరే కూడా అయ్యి ఉంటారు. సో కొంతమంది మీరు మీ పర్సన్ని కాంటాక్ట్ కాలేని సిచ్యువేషన్లు ఉన్నారా, లేకపోతే కావాలని కాంటాక్ట్ కావట్లేదా, నాకు అవ్వట్లేదు తెలియదు కానీ. సో మీ పర్సన్ మీ గురించి వెయిట్ చేస్తున్నారనమాట. సో మేబీ తను చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల మీరు దూరం అయ్యి ఉంటారు. అయినా సరే తను తన ఈగోని తగ్గించుకోకుండా మీ నుండే కాల్ ఆర్ వెయిటింగ్. సో నేను కూడా తనని తన మనసులో ఏమనుకుంటున్నానంటే నేను కూడా తనని బాగా ఇష్టపడ్డా పాస్ట్లో, మరి ఎందుకు తనకు నా లవ్ అర్థం కావట్లేదు, ఎందుకు నా దగ్గరికి రావట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు. తన లైఫ్లో మీరు ఉండాలి, చెయ్యాలి అని చెప్పేసి తను మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే తన లైఫ్లో ఒక లేడీ ఫిగర్ కూడా కనబడుతుంది. తను వాళ్ళ మదర్ అయ్యి ఉండొచ్చు, లేదా అది మీరు కూడా అయ్యి ఉంటారు. మీలో కొంతమంది చూస్తున్న వాళ్ళు టారో రీడర్స్ కూడా కనబడుతున్నారు నాకు. ఒకవేళ ఇది ఎంతవరకు రెజొనేట్ అయింది అనేది ఒకసారి నాకు మెసేజ్ పెట్టండి. సో మీ లైఫ్లో కానీ మీ పర్సన్ లైఫ్లో కానీ కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి. అసలు ఆ సీక్రెట్స్ అనేది మీరు రివీల్ చేసుకోలేకపోయారు. సో ఆ సీక్రెట్ని సీక్రెట్ లాగానే ఉంచేశారనమాట. ఇది వచ్చేసి ప్రజెంట్ జరుగుతుంది. మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి కాల్ ఆర్ మెసేజ్ గురించి వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని తన లైఫ్లో మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరే తన విష్ఫుల్మెంట్ అనుకుంటున్నారు. సో కొన్ని సీక్రెట్స్ అయితే మీ మధ్య ఉన్నాయి. ఆ సీక్రెట్స్ అయితే అవి రివీల్గా చేసుకోలేకపోతున్నారు. future outcome ఏంటంటే మీ పర్సన్ ఒక భయం అయితే ఉంది తనకి. ఏ దేవుడా డివైన్ కోరుకుంటున్నారు, నేను చేసిన తప్పు క్షమించు, నా లైఫ్ నుండి నా పర్సన్ దూరం కాకుండా చూడు అని చెప్పేసి అయితే భయపడుతున్నారు అతను. ఎక్కడ మీరు తనకు దూరం అవుతున్నారు, ఎలాగైనా సరే మీ రిలేషన్ని నిలబెట్టుకోవాలి, తిరిగి మిమ్మల్ని పొందాలి అన్న ఆలోచనలో వాళ్ళు భయపడుతున్నారు. ఎక్కడ మళ్ళీ మీరు వాళ్ళకు దూరం అవుతారో అని చెప్పేసి మీ పర్సన్ అయితే బాగా ఆలోచిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే తన లవ్ కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్ అయితే బ్రేకప్ సిచ్యువేషన్లో కానీ, కొందరు అసలుకే చెప్పలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఒక యాక్షన్ తీసుకొని తన లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి వస్తున్నారు.
కాకపోతే జస్ట్ ఇప్పుడే మొదలయ్యారు కాబట్టి అది మినిమం ఒక కొన్ని డేస్ కానీ కొన్ని మంత్స్ కానీ కూడా, మంత్స్ కూడా కాకపోవచ్చు, కొన్ని డేస్ అన్నా కావచ్చు. సో వాళ్ళైతే మీ దగ్గరికి స్టార్ట్ అయ్యారు. సో అక్క మీరు చెప్తున్నారు కానీ మా లైఫ్లో జరగట్లేదు అంటే ఇది జనరల్ రీడింగు. ఇది ఎంతమంది కన్నా రిజనేట్ కావచ్చు, కాకపోవచ్చు. ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి కాకపోవచ్చు. సో మీ పర్సన్ యొక్క విష్ఫుల్మెంట్ ఏంటి అంటే మీరే. తన లైఫ్లో అన్నీ ఉన్నాయి, తన లైఫ్లో అన్నీ ఉన్నాయి కానీ తన లైఫ్లో లేనిది ఎవరైనా ఉన్నారు అంటే కనుక 100% అదే. సో మిమ్మల్ని పొందడమే వాళ్ళ విష్ఫుల్మెంట్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీ దగ్గరికి ఒక యాక్షన్ తీసుకోవాలి, తన లవ్ని మీ దగ్గరికి ఎక్స్ప్రెస్ చేయాలి. సో దేవుడా మీరు ఎక్కడా తనకు దూరం అవుతారని భయం అవుతుంది. సో ప్రజెంట్ అయితే తను మేనిఫెస్ట్ చేయడం దగ్గరనే ఉన్నారు. మీ నుండే కాల్ ఆర్ మెసేజ్ గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ ఒక స్టెప్ వేయడానికి తనైతే భయపడుతున్నారు. సో ఫ్యూచర్లో అయితే అదంతా దాటుకొని ఇప్పుడు మీ మధ్య ఉన్న సపరేషన్ ఏదైతే ఉందో అది తను హీలింగ్ అవుతున్నారు ప్రజెంట్. సో అది కొన్ని గొడవలు కానీ ఇష్యూస్ కన్నా కానీ కొన్ని మీ మధ్య జరిగిన ఇష్యూస్ ఏదైతే ఉందో తనకు కూడా హార్ట్ బ్రేక్ అయింది, మీకు కూడా హార్ట్ బ్రేక్ అయింది. సో తన దాని నుండి బయటపడి త్వరలో మీ దగ్గరికి రావాలి, తన లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళ విష్ఫుల్మెంట్ ఎవరైనా ఉన్నారు అంటే మీరే. సో తన లైఫ్లో అన్నీ ఉన్నాయి కానీ లేనిది ఎవరన్నా ఉన్నారు అంటే అది మీరే. సో అన్నీ ఉన్నా కూడా మీరు లేని లోటు అయితే వాళ్ళకి 100% తెలుస్తుంది. మీ రిలేషన్లో త్వరలో ఒక సక్సెస్ అయితే జరగబోతుంది, ఒక న్యూ బిగినింగ్ జరగబోతుంది, ఒక న్యూ ఆఫర్ కూడా జాబ్ పరంగా కానీ ఏదైనా రావచ్చు తన లైఫ్లో. సో తనైతే మీ ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరకు వస్తున్నారు. ఇక మీదట తను అయితే తన లవ్ ఏదైతే ఉందో 100% జెన్యున్గా ఓపెన్ టప్గా ఏదైతే ఇప్పటివరకు మీకు రివీల్ చేయని ఏవైతే కొన్ని సీక్రెట్స్ ఏమన్నా ఒకవేళ ఉండి ఉంటే కనుక అవి కూడా రివీల్ చేసి మీ దగ్గరికి త్వరలో రావాలని ఆలోచిస్తున్నారు. త్వరలో మీకు రీయూనియన్ ఉంది, 100% హ్యాపీగా మీరు ఉండబోతున్నారు. ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ కాబోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.